గోమాత జోలికొస్తే, గోమాత జోలికొస్తే, జిహాదీ కుక్కల్లారా, జిహాదీ కుక్కల్లారా, గోమాత జోలికొస్తే, గోమాత జోలికొస్తే.
చేతిలో మాత్రమే ఉంది. 1977 గోహత్య నిరోధ చట్టం ఉంది తెలంగాణ లోపల. చట్టం అమలు కావట్లేదు. ఎందుకు చట్టం అమలు పడతలేదు అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. రోడ్డు పైన అనేక స్థలాల లోపల చెక్ పోస్టులు పెట్టారు. చెక్ పోస్టులు ఎవరు వచ్చి పెట్టారు అక్కడ? అంటే గో మాఫియాలు యథేచ్ఛంగా బండ్లు తీసుకెళ్ళొచ్చు అని చెక్ పోస్టులు పెట్టారా? ఎందుకు పెట్టారు? ఎవరు ప్రభుత్వ యంత్రాంగం ఆలోచించాలి. చెక్ పోస్టులో ఉన్న పోలీసు అధికారులు.
బజరంగ్ దళ ఆధ్వర్యం లోపల రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల ఏదైతే గోవా రక్షణ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వినతి పత్రం సమర్పించుకుంటూ ఎక్కడైతే గోహత్య జరుగుతుందో అక్కడ అన్ని కూడా మేము మీకు అందరికి కూడా ఆ యొక్క ప్రాంతాల పేర్లు అప్పగిస్తాం. అక్కడ మీరు అందరూ కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఆ గోహత్య ఏదైతే జరుగుతుందో దాన్ని అరికట్ట చెప్పేసి అందరికి సూచన గవర్నమెంట్. అదేవిధంగా రోడ్డు పైన జరుగుతున్న ఏదైతే అక్రమ గోవుల ఏదైతే ఉందో దాన్ని ఆపాలని చెప్పి చెక్ పోస్ట్ కూడా నిర్వహించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఈ యొక్క చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. రానున్న రోజుల్లో కూడా ఇంకెక్కువ ఈ గోవులను రక్షించే బాధ్యత ప్రభుత్వానిదే. గోహత్యలన్నీ కూడా.